మా లాఫానాన్ని మన్నించి మీరందరందరూ ఈ సాయంకాల పూట ఇక్కడ వచ్చినందుకు మీరందరికీ కూడా లాఫ్ సలాం. ముఖంలో నవ్వు తగ్గుముఖం పడుతున్న రోజుల్లో కాసేపు నవ్వుకోవటానికి ఓ సందర్భం కావాలి, ఓ సాయంకాలము కావాలి. అది ఇదే. మనసారా కాసేపు నవ్వుకోవటానికి ఒక టానిక్ కావాలి, అది ఇక్కడ దొరుకుతుంది. మన లోపలి లాఫ్ గ్రాఫ్ను పెంచడానికి ఒక వేదిక కావాలి, ఇదే ఈ నవ్వేదిక. ఈ కలయికలో హాయిగా జాయిగా నవ్వుకోవడానికి, పాడుకోవటానికి ఓ నవ్వేదిక ఇదే. కష్టాలను చెరపడానికి కన్నీళ్ళు ఉన్నాయి, కన్నీళ్ళను దాచుకోవటానికి చిరునవ్వులు ఉన్నాయి. కానీ చిరునవ్వులను పంచడానికి ఏమున్నాయి అంటే హాసం క్లబ్బులు ఉన్నాయి అంటాను నేను. ఇది నిశ్చయం. ఉన్నంతలో ఎవరూ ప్రొఫెషనల్స్ కాకపోయినా చేయాలి, పాడాలి, కలవాలి అన్న ఉత్సాహవంతులు అందరూ కూడా ప్రతి మూడవ శనివారం మా బార్లో, క్షమించండి, మా బార్ అసోసియేషన్లో మేము కలుస్తూ ఉంటాం. ఇలాగే నవ్వుకుంటూ ఉంటాం. మరీ పగలబడి నవ్వలేకపోయినా చిరునవ్వుతూ వెళుతూ ఉంటాం, చక్కగా పాడుకుంటూ ఉంటాం. ఇది 10 సంవత్సరాలుగా పడుతున్న శ్రమ, శ్రమ కాదు, మీ ప్రేమను పంచుకునే ఓ సందర్భం ఇది. మీ ఆదరణను లెక్కలేనని నవ్వులతో పంచుకునే, వంచుకునే సమయం కూడా ఇదే. ఇంకోటి చెప్పనా, చిరునవ్వుతో వేకప్, చిరునవ్వే మీకు మేకప్. చిరునవ్వే లేకపోతే మీ ముఖంలో ఇక మీరు ఇక్కడి నుంచి ప్యాకప్. ఇక ఇద్దరు, నేను ఏమైనా సరే గొడవపడి బయటికి వెళ్ళిపోదాం అనుకుంటూ ఉంటా. ఎందుకంటే కొంత అనారోగ్యం, అనుకోని పరిస్థితులు, అనేకమైనటువంటి ఇబ్బందులు, వీటన్నిటి మధ్య ఒక సాయంకాలం కలగకపోతే ఏమవుతుంది అని అనుకుంటాం. కానీ మా అందరిది కూడా విడలేని బంధం, గొడవ పడుతూనే కలిసిపోతూ ఉంటాం. అలాంటి సందర్భం ఇది. నిరంతర శ్రమ, నిరంతర శ్రమాకాంత మా కమలాకాంత. 2, ఆకాశవాణి విశ్రాంత ఉద్యోగి, అవిశ్రాంత సద్యోగి మా రామకృష్ణ గారు. ఇలా ఆదరిస్తూ ప్రేమిస్తూ ఏవో నాలుగు మాటలకి సరదాగా చిరునవ్వుతో చప్పట్లు కొడుతూ మీరు మనందరం కలిస్తే ఓ చక్కని హాసం క్లబ్ ఇది. మా క్లబ్బు సంస్కారవంతమైన క్లబ్బు. ఎవరో అన్నారు, మీరేంటి సొంతూరు వాడతారా అని. సొంతూరు వెళ్ళినప్పుడు మేము అట్లాగే వాడతామండి అని చెప్పాను నేను. అట్లా సరదాగా కబుర్లు చెప్పుకుంటూ పాడుకుంటూ నిరంతరం ఈ కార్యక్రమం ఇలా 10 సంవత్సరాలుగా కొనసాగుతూనే ఉంది, ఇంకా సాగుతుంది. మనందరి యొక్క కలయికతో, ఈ అందమైన ఆత్మీయ కలయికకు మీరందరూ కారణభూతులయ్యారు కాబట్టి మరి కొద్ది క్షణాల్లో మన ముఖ్య అతిథి కోటి గారు వస్తారు. వచ్చిన తర్వాత కార్యక్రమం పూర్తి స్థాయిలో సాగుతుంది. ఈ లోపున మా అధ్యక్షులు తన యొక్క అంతరంగాన్ని ఆవిష్కరిస్తారు.